కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు బంగారి పర్వతాలు మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు చెంపపెట్టు తీర్పు ఇచ్చినా గానీ బీఆర్ఎస్ నాయకులు ఇంకా అధికారంలో మేమే ఉన్నామనే ఫీలింగ్ తో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మంత్రులపై నాలెడ్జ్ లేదు అనటం ఎంతవరకు సబబు? ప్రభుత్వ నాయకులపై అడ్డగోలు విమర్శలు చేయటం తగదని విమర్శించారు. మీ ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో ఇచ్చిన ఏ ఒక్క వాగ్దాన్ని అమలు చేయకపోగా కమిషన్ల పేరుతో కోట్లు సంపాదించుకున్న పేరు బీఆర్ఎస్ పార్టీకే దక్కిందని అన్నారు. మీ బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడిప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శించడం తగదన్నారు. ఇక అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోపే ప్రజలకు ఇస్తా అన్న రుణమాఫీ కానీ, ఉచిత బస్సు సౌకర్యం, జీరో కరెంటు బిల్లు, 500కే సిలిండరు ఇలా ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని అన్నారు.
మీడియా మిత్రులకు మరియు కాంగ్రెస్ పార్టీ బిజినపల్లి మండల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు కావస్తుంది, 8 నెలలు కావస్తుంది. ఈ 8 నెలలలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలనలో ఉండి, బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉండి ఎన్ని స్కీములు జనాలకు ఇస్తామని చెప్పింది. 10 సంవత్సరాల కాలంలో కూడా వాళ్ళు చెప్పిన మాట ఒక్కటి కూడా అమలు చేయలేకపోగా ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీఆర్ఎస్ పార్టీకి చెంప చెల్లు అనిపించారు ప్రజలు. అయినా కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇంకా మేము అధికారంలో ఉన్నామని ప్రభలు పలుకుతూ మనో అహంకారం, డబ్బు అహంకారం, డబ్బు మీద, మట్టి మీద, ఉసుక మీద, కమిషన్ల మీద సంపాదించుకున్న చాలక ఇంకా అదే ధ్యాసలో ఉండి మేము ఇప్పటికీ మేమే అధికారంలో ఉన్నానే దురాలోచనతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై లేనిపోని అభండాలు మోపుతుంది. ఇది ఎంతవరకు సబబో జనాలు ప్రజలు చూస్తున్నారు. ఇప్పటికే మీకు తగిన గుణపాఠం చెప్పిర్రు. రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా గుణపాఠం చెప్తారు. మొన్నటికి మొన్న అసెంబ్లీలో జరుగుతున్న చర్చల్లో మా ప్రియతమ నేత తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మేము అధికారంలో ఉన్నాం, మీ వంతు సహాయంగా మాకు సహకరించండి, మీ అనుభవం ఉంటే మాకు చెప్పండి, మేము తూచా తప్పకుండా తెలంగాణ అభివృద్ధి కోసం ప్రజల పాలన కోసం మీకు సహకరిస్తాం, మీరు మాకు సహకరించిన పదే పదే ప్రాధేయపడ్డా వాళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉండి సభని అనివీర్యం చేస్తూ ఎప్పటికప్పుడు అడ్డుకుంటూ ఇది ఎలా చేస్తున్నారో ప్రజలు చూస్తున్నారు. కావున మీరు ఇది గుర్తెరిగి మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు, అధికార హోదాలో ఉన్న వాళ్ళని విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి గుర్తించాలి. మీ 10 సంవత్సరాల కాలంలో డబల్ బెడ్రూమ్ ఇస్తామని ఫస్ట్ గెలిచినప్పుడు చెప్పిండ్రు. ఆ 5 సంవత్సరాల కాలం పూర్తి అయిపోయింది. మళ్ళా 5 సంవత్సరాలు గెలిచిండ్రు. 10 సంవత్సరాల కాలంలో దళితులకు ప్రజలకు ఇస్తామన్న స్కీములు ఏవైనా కానీ అమలు చేయలేదు. 10 సంవత్సరాల కాలం చాలలేదు. మేము అధికారంలో వచ్చిన ఎంబడే 100 రోజుల్ని మేము చెప్పినవి తూచ తప్పకుండా మా ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. మీకు కళ్ళ కానొస్తలేదా? ఇది ఎంతవరకు స్వభావం? కావున దయచేసి మీరు పదే పదే విమర్శించేది మాని ప్రజల కోసం, ప్రజల తరఫున మీరు ప్రతిపక్ష హోదాలో ఉండి ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది చెప్పండి. కానీ మాటికి ముందుకు మీరు అధికారంలోనే ఉన్నామనే అహంకారంతో, ఫీలింగ్తో పదే పదే విమర్శించడం ఎంతవరకు సబబు కాదు. కావున మీకు గట్టిగా తెలియజేస్తున్నాం, ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీని విమర్శించే స్థాయి మీది కాదు. మీది 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉండి 70 సంవత్సరాలలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏం చేయలే అని ఎన్నిసార్లు ఈ సభలలో కానీ అసెంబ్లీలో కానీ ఎన్నిసార్లు మొత్తుకున్నారు. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన అసెంబ్లీలో ఫస్ట్ మీటింగ్, రెండో మీటింగ్లోనే మేము ఒక 4 సార్లు 5 సార్లు మా ఎమ్మెల్యేలు అంటే మీరు పదే పదే మమ్మల్ని ఎత్తిపూస్తుండ్రు అని అంటున్నారు. మరి మీరు 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాల చరిత్రని ఎన్నిసార్లు తెప్పిపరిచిర్రు గుర్తులేదా మీకు? బీఆర్ఎస్ నాయకులారా, మీరు మాట్లాడేస్తేనేమో సంస్కారం, అతను మాట్లాడితే సంస్కారం కదా, చిక్కుచేటు ఉండాలి మీరు మాట్లాడే మాటలకు. కావున గట్టిగా మీకు తెలియజెప్తున్నాం, ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కానీ మీరు నిందించినట్లయితే ఖబర్దార్ అని చెప్తున్నాం. మీ స్థాయికి తగ్గ నాయకులను విమర్శించండి. రేవంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి కాదు. మీరు మండల నాయకులు ఉంటే మండలాన్ని విమర్శించండి అంతే తప్ప హోదాకు మించి మీరు వాళ్ళు విమర్శించినట్లయితే ఇప్పటికే తగిన గుణపాఠం బిజినపల్లి మండల కేంద్రంలో ఇంతకుముందుకే నాయకులు దెబ్బతిన్న చరిత్ర కూడా ఉంది. అలా కావున వ్యక్తిగత విమర్శలు చేయకుండా పార్టీకి ప్రజలకు ఉపయోగపడేది దానికి దిశగా మీ సూచనలు ఉంటే మేము పాటిస్తామని తెలియజేస్తున్నాం. నాగర్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుని బంగారి పర్వతాలు.